చరిత్రను పరిశీలన చేస్తే చరిత్రలో గొప్ప గొప్ప వారికి హిదాయత్ దొరకలేదు, బాగా తెలివిగల వాళ్ళకి హిదాయత్ దొరకలేదు, బాగా ధనవంతులకి హిదాయత్ దొరకలేదు. ఎవరికి దొరికింది? అల్లాహు అక్బర్. హబషీ నుంచి వచ్చినటువంటి బిలాల్ రజల్లాహు వారు. వంశం ఏమిటో తెలియదు, ఎక్కడ పుట్టారో తెలియదు, ఎక్కడ పెరిగారో తెలియదు, ఒక బానిస. అల్లాహు అక్బర్, ఆయనకు హిదాయత్ దొరికింది. రోమ్ నుంచి వచ్చినటువంటి సుహైబ్ రూమీకి హిదాయత్ దొరికింది. అల్లాహు అక్బర్. చూడండి, రోమ్ నుంచి వచ్చారు సుహైబ్ రూమి, ఆయనకు హిదాయత్ దొరికింది. అలాగే ఫారస్ నుంచి వచ్చారు ఎవరు? సల్మాన్ ఫార్సీ రజల్లాహు అని వారు, ఆయనకి హిదాయత్ దొరికింది. అల్లాహు అక్బర్. ఎంత గొప్ప విషయమో చూడండి. సల్మాన్ ఫార్సీ రజల్లాహు వారి జీవితంలో అనేక విషయాలు ఉంటాయి. చాలా క్లుప్తంగా కొన్ని విషయాలు తెలియజేస్తాను, జాగ్రత్తగా వినండి. సల్మాన్ ఫార్సీ రజల్లాహు అనువారు ఆయన ఒక అగ్ని పూజారి, అంటే అగ్నిని ఆరాధించేవారు. ఆ కాలంలో దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టక ముందు ఉన్నటువంటి ధర్మం ఏమిటిది అంటే క్రిస్టియానిటీ, క్రైస్తవ్యం. ఆయన ఏం చేశారు? సత్యధర్మం కోసము, సన్మార్గం కోసము వెతుకులాడి బాగా వెతికి ఒక పోప్ దగ్గరికి వెళ్ళారు. ఆయన శిష్యరికంలో చేరిపోయారు. దేని గురించి? సన్మార్గం గురించి. చేరిపోయి ఆయనకు సేవ చేస్తూ నేను సన్మార్గంలో ఉన్నాను అని అనుకుంటూ ఉన్నారు. ఇంకా అప్పటికి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పుట్టలేదు. ఆ తర్వాత నేను సన్మార్గంలో ఉండడం కొరకు ఇప్పుడు ఏం చేయాలి మీరు చనిపోయిన తర్వాత అంటే ఆయన మరొక పోప్ దగ్గరికి పంపించారు. ఇలా దాదాపుగా పది మంది పోపుల దగ్గరికి వెళ్ళారు. ఆయన జీవితంలో సన్మార్గం కోసము చూడండి, ఆయన తాపత్రయం చూడండి, ఆయన తపన చూడండి. ఈయన చనిపోతున్నారు ఆయన దగ్గరికి, ఆయన చనిపోతున్నారు ఈయన దగ్గరికి, ఇలా పది మంది గురువుల దగ్గరికి మారారు ఆయన. ఎప్పుడైతే పదో గురువు ఉన్నారో ఆయన చనిపోయే ముందు ఆయన అడగడం జరిగింది, గురుగారు ఇప్పుడు మీరు చనిపోతున్నారు, నేను సన్మార్గంలో ఉండాలంటే ఏం చేయాలి? వెంటనే ఆ గురువుగారు ఎవరైతే పోపు ఉన్నారో ఆ గురువుగారు చెప్పారు, ప్రస్తుతము ఎక్కడా కూడా ప్రపంచంలో సన్మార్గం చూపించేవారు లేరు. అల్లాహు అక్బర్. కాబట్టి నీవు ఏం చేయి, మదీనా నగరానికి వెళ్ళు, అక్కడ మన గ్రంథాల్లో రాసి ఉన్నటువంటి అంతిమ దైవ ప్రవక్త వస్తారు అని ఉంది, వెళ్ళి ఆయన్ని వెతికి ఆయన్ని అనుసరించు అని చెప్పి పంపించడం జరిగింది. ఎప్పుడైతే ఈయన వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళారో మదీనా నగరంలో వెళ్లే ముందు ఆయన కొన్ని సూచనలు కూడా చూపించారు. నీవు ఎవరినైతే అంతిమ దైవ ప్రవక్తగా విశ్వసించాలనుకుంటావో వారి దగ్గర ఈ రెండు లక్షణాలు ఉంటాయి, జాగ్రత్తగా విను. ఒకటి, ఆయన ఏదైనా దానం ఇస్తే దానాన్ని స్వీకరించరు, కానీ బహుమానాన్ని మాత్రం స్వీకరిస్తారు, మొదటిది. రెండో విషయము, ఆయన వీపు వెనుక ఆయన ప్రవక్త అని చెప్పడానికి ఒక ముద్ర ఉంటుంది. Allah, ప్రవక్తలకి ఏదైతే ముద్ర ఉంటుందో ప్రవక్త అని ఆ నుబువత్ యొక్క నిశాని గుర్తు ఉంటుంది. ఈ రెండింటిని చూసి ఆయన్ని విశ్వసించు అని చెప్పడం జరిగింది. ఎప్పుడైతే సల్మాన్ ఫార్సీ రజల్ అన్నవారు మదీనా వెళ్ళి ఒక యూదుడి దగ్గర బానిసగా ఉన్నారు. Allah అక్బర్. దేనికోసం? సన్మార్గం కోసం వెతుకుతూ ఉన్నారు, ఎవరు ఎవరు అని. అప్పుడే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవక్తగా నియమితులయ్యారు. మదీనా రావడం జరిగింది. వచ్చిన తర్వాత సల్మాన్ ఫార్సీ రజల్ అన్నవారు ఆయన్ని పరిశీలించడానికి, ఆయన ప్రవక్త అవునా కాదా అని తెలుసుకోవడం కొరకు ముందు దానం ఇవ్వడం జరిగింది, సదఖా ఇవ్వడం జరిగింది. దైవప్రవక్త వారు తెలియజేశారు, నేను సదఖాని స్వీకరించను. ఆ తర్వాత ఆయన తీసుకొచ్చి బహుమానం ఇవ్వడం జరిగింది, హదియా ఇవ్వడం జరిగింది. దైవప్రవక్త వారు స్వీకరించారు. ఇది ఒకటి తేలిపోయింది. ఆ తర్వాత రెండోది, వీపు వెనకమాల నుబువత్ యొక్క గుర్తు ఉంటుంది, అంటే ప్రవక్త యొక్క గుర్తు ఉంటుంది అని దానికోసము కాసేపటి కాసేపటికి దైవప్రవక్త యొక్క వెనుక వెళ్తున్నారు. దైవప్రవక్త వారికి అర్థమైపోయింది, ఈయన ఎవరో తెలియనటువంటి వ్యక్తి, ఈయన పరిచయం లేనటువంటి వ్యక్తి మాట్లాడితే వెనక్కి వెళ్తున్నారు అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్వతహాగా తన భుజం మీద ఉన్నటువంటి ఆ క్లాత్ ఏదైతే, వస్త్రం ఏదైతే ఉందో దాన్ని కిందకు జరపడం జరిగింది. అది చూసిన తరువాత అల్లాహు అక్బర్, సల్మాన్ ఫార్సీ రజల్ అన్నవారు ఏ విధంగా కంట కన్నీళ్లు పెట్టి ఏడ్చారు అంటే, ఎన్ని సంవత్సరాల నుంచి నేను హిదాయత్ కోసం వెతుకుతున్నాను, సన్మార్గం కోసం వెతుకుతూ ఉన్నాను. సల్మాన్ ఫార్సీ రజల్ అన్నవారు చాలా ఎక్కువ కాలం జీవించారు. అల్లాహు అక్బర్, దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల సంవత్సరాల వరకు జీవించారు. అంత పెద్ద వయసు. వెతుకుతూ ఉన్నాను, నాకు ఇప్పుడు దొరికింది సన్మార్గం అని అప్పటి నుంచి ఆయన దైవప్రవక్త వెంటనే ఉన్నారు. అల్లాహు అక్బర్, దైవప్రవక్త చాలా ఇష్టమైన వారిగా ఉన్నారు. చూసారా ఎంత కష్టపడితే సల్మాన్ ఫార్సీ రజల్ అన్న వారికి హిదాయత్ దొరికిందో. మరి మనం ఎప్పుడైనా పరిశీలన చేశామా? మనకేముంది, ప్రశాంతంగా మన తాతలు తండ్రులు islam లో ఉన్నారు, మనకు కూడా islam వచ్చేసింది, కాబట్టి దీని విలువ మనకు తెలియటం లేదు. అల్లాహు అక్బర్. ఈ ప్రపంచంలో అన్నిటికంటే విలువైనది ఏదైనా ఉంది అంటే అది హిదాయత్, సన్మార్గం. హిదాయత్ లేకుండా మీ దగ్గర ఏది ఉన్నా అది వృధా. ఎందుకని? హిదాయత్ అనేది అంత ముఖ్యమైన విషయం. మీ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా, పదవులు ఉన్నా లేకపోయినా, మీ దగ్గర అందం ఉన్నా లేకపోయినా, సమాజంలో మీకు పలుకుబడి ఉన్నా లేకపోయినా హిదాయత్ అనేది, సన్మార్గం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అది ఉంది అంటే మిగతావన్నీ ఉన్నా లేకపోయినా ఇబ్బంది ఏమీ లేదు సోదరులారా. అలాంటి సన్మార్గం, అలాంటి హిదాయత్ మనము కూడా మన జీవితంలో అతి ఎక్కువగా అడగవలసింది ఏమిటి అంటే హిదాయతే.